వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
EYE 24 NEWS తెలుగుకు స్వాగతం. అంధకారంలో ముక్కపాటి కాలనీ పట్టించుకోని ఉన్నతాధికారులు. వివరాల్లోకి వెళ్తే, విజయవాడ నుండి నందిగామ లోపలికి వచ్చే మార్గంలో ముక్కపాటి కాలనీ వద్ద ప్రమాదాలకు అడ్డాగా మారింది. ఎందుకని ప్రజలు ఆలోచనలో పడగా, చీకటిగా ఉండడం వల్ల సరైన వీధి లైట్లు, స్పీడ్ బ్రేకులు లేకపోవడం వల్ల ప్రమాదాలకు గురి కావాల్సి వస్తుందని గమనించిన ప్రజలు కొన్ని సంవత్సరాలుగా అంధకారంలో ఉంటున్న ముక్కపాటి కాలనీ పట్టించుకోని ఉన్నతాధికారులు తక్షణమే ఉన్నత అధికారులు స్పందించి సరైన వీధి లైట్లు, స్పీడ్ బ్రేకర్లు వేయాలని అక్కడ ప్రజలు కోరుకుంటున్నారు.
విద్యుత్ దీపాలు కూడా మాకు సరైన అందుబాటులో లేవు. కరెంటు కూడా కోత వస్తుంది. విద్యుత్ దీపాలు ముఖ్యంగా లేవు. చీకట్లో మరి పిల్లా జల్లలతో మేము కుటుంబాలతో ఇక్కడ ఉంటున్నాం.
రోడ్డు దాటాలంటే ఇబ్బందిగా ఉంటుంది.
రోడ్డు దాటాలంటే చాలా
రోడ్డు క్రాస్ చేయాలంటే ప్రతి ఒక్క వెహికల్
ఇబ్బందికరంగా ఉంటుంది,
కూడా స్లో చేసే అవకాశం లేకుండా పోయింది,
లేకుండా పోతుంది. కాబట్టి దయచేసి మీరు ఉన్న పెద్ద మనసు చేసుకొని ఉన్నత అధికారులు మాకు తగిన సహాయం సహకరించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సహకరించాలని. రోడ్డు అమ్మటే ఒక వీధి లైట్ కూడా లేదు.
నమస్కారం.
ఒక.